సార్ నమస్తే, మీ పేరు సార్?
వెంకటేశ్వరరావు.
ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
రియల్ ఎస్టేట్ చేస్తారు. ఎలా ఉంది సార్ గత 5 ఏళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి చూశారు, 15 నెలల పాలన చంద్రబాబు చూస్తున్నారు. అసలు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది గత 5 ఏళ్ల పాలన కానీ ఈ 15 నెలల పరిపాలన కానీ?
5 ఏళ్లలో ఉండి అమ్ముకునే కొనటానికి కూడా స్కోప్ లేదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ మొత్తం అయిపోయింది, బాగా విపరీతమైన అయిపోయి పెరిగింది. చంద్రబాబు నాయుడు గారు అంటే విజన్ లీడర్ అండి ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఎవరికైనా తెలుసు ఆ మాట. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో చేసేశారు. జగన్మోహన్ రెడ్డి అప్పులు ఊబిలో పెట్టేశారు. చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని అంతా ఇది చేసుకొని ఆ ఇంట్రెస్ట్లో అవన్నీ కట్టుకుంటా ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటా డెవలప్ చేసుకుంటున్నాడు. అమరావతి రాజధాని కట్టుకుంటున్నాడు, ఫస్ట్ పోలవరం కడుతున్నాడు, ప్లస్ రైల్వే జోన్ ఇవన్నీ మొత్తం అన్నీ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారి విజన్ లీడర్ అని తెలుసండి. హైదరాబాద్లో ఆయన సైబరాబాద్ కట్టాడని తెలుసు అందరికీ.
అంటే సార్ మీరేం విజనరీ లీడర్ అని మీరు అంటున్నారు, చంద్రబాబు ఏమో ఎన్నికల ముందు ఒకటి చెప్పారు, ఎన్నికల తర్వాత ఒకటి చేస్తా ఉన్నారు. ఎప్పుడైతే నేను విజనరీ నాయకుడిని అని చెప్పి ఆయన అన్నారు, కానీ ఇప్పుడు మొత్తం అప్పు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారని చెప్పి వైసీపీ నాయకులు ట్రోల్ చేస్తున్నారు. నిజంగా ఏం చెప్తారు మరి దానికి?
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే వచ్చింది, ఈ సంవత్సరం 4-2 నెలలు అయిందండి వచ్చి. ఇప్పుడు డెవలప్ అంటే ఇప్పుడు మొదలవుతుంది. అప్పుడే ఆదాయం రాదు. ఇప్పుడు చేసిన అప్పులకి కడతానికి 1,20,000 కోట్ల దగ్గర దగ్గర కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కట్టుకుంటా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేసుకుంటామంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు ఏ రకంగా చేశారు? సగం లోపలికి వెళ్ళిపోయినాయి, సగం ఏమో ప్రజలకు ఇచ్చాడు.
అవును.
ప్రజలకు ఓన్లీ సంక్షేమ పథకాలు ఇచ్చేసి డెవలప్ అనేది లేకుండా చేశాడు. చంద్రబాబు గారు డెవలప్ చేసుకుంటున్నాడు, ప్రజలు సంక్షేమం ఇస్తున్నాడు. ఇవాళ ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఇవాళ మద్య నిషేధం అన్నారు, మద్య నిషేధం చేయకుండా మద్య నిషేధం ఒక డూప్లికేట్ మద్దు తెచ్చేసేసి ప్రజలను బోల్డు మంది చచ్చి చనిపోయి ఉన్నారు. చంద్రబాబు నాయుడు నెంబర్ 1 క్వాలిటీ మద్యం ఇస్తున్నాడు, ఇలా అన్నా క్యాంటీన్ ఇస్తున్నాడు, ఇవాళ ప్రజలకు అన్ని పథకాలు ఇస్తున్నాడు. చంద్రబాబు గారు రోడ్లు చూడండి, ఇవాళ 5 సంవత్సరాల్లో ఒక రోడ్డు కూడా అంటుకోవాలి. ప్రతి ఒక్క రోడ్లో కూడా బైకుల మీద పడిపోయి మనుషులు చాలామంది చనిపోయారు.
ఎప్పుడు సార్ గత ప్రభుత్వంలోనా?
గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక రోడ్డు అంటే అంటుకోవాల. పల్లెటూరులో రోడ్లు అయితే కంప్లీట్గా పోయినాయి. జీకొండూరు నుంచి ఈ ఇబ్రహీంపట్నం ఎంత, జీకొండూరు నుంచి దగ్గర దగ్గర ఆ రోడ్డు ఎలగలే రోడ్డు మొత్తం కంప్లీట్గా పోయింది. ఆ రోడ్డు మొత్తం పోతే ఆ రోడ్డు బ్లాక్ అయిపోతే అల్లూరు నుంచి అటు నుంచి పెద్దాపురం నుంచి ఆ రోడ్డు తిరిగి రావాల్సి వచ్చింది.
అటు మొత్తం తిరిగి రావాల్సి వచ్చింది.
అంటే పూర్తి బ్లాక్ అయిపోయిన రోడ్డు. ప్రజలు ఆ ఏరియాలో ఉన్న ప్రజలంతా ఏమైపోతారు చెప్పండి మీరు.
ఎస్.
ప్రతి ఒక్కళ్ళు బైక్ మీద పడిపోయి బోల్డు మంది చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు డెవలప్ అనేది చేయలేదు. మాకు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదండి, చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి బోల్డు తేడా ఉందండి.
ఎస్.
ఎందుకంటే గత 9 సంవత్సరాలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. హైదరాబాద్ని ఎలాగ డెవలప్ చేశాడు, మన ఆంధ్రప్రదేశ్ ఎలాగ డెవలప్ అయిందో అందరికీ తెలుసుద్ది అది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల్లో జనం భయభ్రాంతులు అయిపోయారు. ప్రతి ఒక్కళ్ళని పట్టించుకోకపోవటం, ఒకళ్ళు రౌడీయిజం చేయటం, పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన చేతిలో ఉండటం, పూర్తిగా విఫలం చేసేసారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రజలు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రజలు, ఎన్డీఏ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ప్రజలే హ్యాపీగా ఉన్నారు.
సార్, మనం గతంలో ఎన్నో స్కాములు చూసాము. ఒక రాజు ఇంకో దేశం మీద దండయాత్ర చేయటం, వాళ్ళు డబ్బులు దోచుకోవటం, లేదా కొంతమంది ఏదో అలా చేసి చూసాం. ఈరోజు మన ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది ఒక రాష్ట్రం మొత్తం ఊపు ఊపుతుంది. వాళ్ళేమో మేము చేయలేదని టీడీపీలో మా మీద కక్ష సాధింపుగానే అరెస్టులు చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా అసలు మీ అభిప్రాయం ఏంటి? అసలు లిక్కర్ స్కామ్ జరిగిందా లేక కావాలనే టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపుగానే అరెస్టులు చేస్తున్నారా?
ప్రతి ఒక్క పిల్లోడిని, 5 సంవత్సరాల పిల్లోడు, మాటలు వచ్చే పిల్లోడి దగ్గరికి వెళ్ళి లిక్కర్ స్కామ్ జరిగిందా అంటే జరిగిందని చెబుతారు. ప్రతి ఒక్కరికి తెలుసు. లిక్కర్ తాగేసి పూర్తిగా ఫ్రిడ్జ్తో తాగేసి లిక్కర్ తాగేసి బోల్డ్ మంది చనిపోయారు. ఆ సంగతి ఎవరికైనా తెలుసండి. లిక్కర్ స్కామ్ జరిగింది, అది లేట్ అవుతుంది, ఇంకా స్పీడ్ అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి దాంట్లో లింక్ ఉంది పక్కాగా. అంటే నేను చంద్రబాబు నాయుడు గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. చంద్రబాబు నాయుడు గారి దాంట్లో నెంబర్ 1 క్వాలిటీ. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ దాంట్లో ఉంచి తీసుకునేవాళ్ళు. అది ప్రతి ఒక్కటి క్యాష్ పేమెంట్ చేసుకున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అలా చేయాలిగా, మొత్తం గూగుల్ పే తీసుకుంటున్నారు, ఫోన్పే తీసుకుంటున్నారు, క్యాష్ తీసుకుంటున్నాడు. లిక్కర్ స్కామ్ జరిగిందండి, ఎవరికైనా తెలుసండి అది. ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఎన్ని నమ్మరండి జనం.
సార్, మరి నేను మొన్న నారాయణ స్వామి గారు కూడా సిట్ అధికారులు నోటీస్ పంపించి విచారణకు రమ్మని చెప్పి రమ్మన్నారు. ఆయన కూడా విచారణకు హాజరయ్యారు. ఆయన చెప్పారు, విచారణలో కూడా చెప్పారు, నాకేమీ తెలియదు, పైన ఉన్న వాళ్ళు చెప్తేనే నేను చేశానని చెప్పి ఆయన మాట్లాడారు. అసలు ఎలా చూడొచ్చండి అసలు? అంటే త్వరలో బిగ్ బాస్ని కూడా అరెస్ట్ చేస్తారా లేకంటే?
లేదండి, బిగ్ బాస్ దాకా వచ్చేస్తుంది ఆల్రెడీ. ఏంటంటే ఆ బిగ్ బాస్ ఏం చేస్తున్నాడంటే మోడీ గారి దగ్గర ఏదైనా చేసుకుందామని అనుకుంటున్నాడు, కానీ అదేం లేదు. నారాయణ స్వామి గారు కానీ పాత్ర ఉందో లేదో తెలియదు, కానీ నారాయణ స్వామి గారు కూడా లింక్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అంటే గతంలో ఆయన దీనికి సంబంధించి ఎక్సైజ్ మంత్రి ఆయన.
ఎక్సైజ్ మంత్రి ఆయనకి సంబంధం లేకుండా వీళ్ళంతా లిక్కర్ స్కామ్ చేసేసారు. నారాయణ స్వామికి సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేం మనం అది. ఎందుకంటే నారాయణ స్వామిని కూడా రేపొద్దున మళ్ళీ రమ్మన్నారు, అరెస్ట్ చేసినా చేయొచ్చు, చెప్పలేం.
సార్, మరి ఈ రోజున ఉపరాష్ట్రపతి ఎన్నికలకి ఎన్డీఏ కూటమి తరఫున బలపరిచిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు స్వతహాన ఆయన చెప్పారు, నేను సపోర్ట్ చేస్తానని చెప్పి. వైసీపీ నాయకుడు అయ్యండి ఎన్డీఏ కూటమి సపోర్ట్ చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇదంతా డూప్లికేట్ ఎవరమండి. ఇప్పుడు ముస్లిమ్స్ కానీ వీళ్ళు కానీ ఎస్సీ ఎస్టీ కానీ వీళ్ళందరూ ఏమంటారంటే చంద్రబాబు నాయుడు మన మోడీ గారికి సపోర్ట్ చేయరు అంటారు. ఎందుకంటే ఈయనకి కేసులన్నీ ఫుల్గా మోసుకొచ్చినాయండి.
అవును.
ఆ కేసులు భయంతో ఎన్డీఏ వాళ్ళు సపోర్ట్ అడగపోయినా కూడా నేను సపోర్ట్ ఇస్తానని చెప్పి ఇస్తున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డిని ఎవరు అడగలేదండి. అది ఎన్డీఏ కూటమికి ఫుల్ బలం ఉందండి. అది ఈయన కావాలని అది చేసుకుంటున్నాడు.
అవును. అంటే కేసులు మాఫీ చేయించుకోవడానికి అలా చేశారనుకోవచ్చా?
కేసులు మాఫీ చేసుకోవడం కేసులు మాఫీ అవ్వండి ఇప్పుడు ఈసారి మాత్రం తప్పనిసరిగా 90% మాత్రం లిక్కర్ స్కామ్లో మాత్రం పక్కా బుక్ అయిపోయాడు.
సార్, మరి నెక్స్ట్ మంత్ నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయని చెప్పి చూస్తున్నాము. అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అసెంబ్లీకి? హాజరవుతారా, లేకంటే మళ్ళీ గతంలో ఏదన్నా నేను హాజరు నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పి ఏమన్నా చేస్తారా?
రాడండి జగన్మోహన్ రెడ్డి.
ఎందుకని సార్?
ఎందుకంటే ఆ పని ఈ పని కదండి, భయపడి రాడు. జగన్మోహన్ రెడ్డి ఒక పులి అంటారు కానీ పులి కాదండి అది. జగన్మోహన్ రెడ్డి భయపడి అసలు మీకు రాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు భార్యని అన్నీ అనిపించాడు, అతను కూడా ఏమైనా అంటారా అని చెప్పి రారు. జగన్మోహన్ రెడ్డి రాడు, భయపడే రాడండి.
అంటే భయపడే రాకపోవచ్చు అంటారా?
మరి భయపడి అర్థం అది
అంటే అసెంబ్లీకి వస్తే వీళ్ళు ఏదైతే గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళని ఎలా అయితే మాట్లాడారో వాళ్ళు కూడా ఇలా మాట్లాడతారు, నేను తట్టుకోలేను ఆ మాటలకి, నన్ను ఏం చేస్తారో కూడా తెలియదు, ఆ వేళ భయపడిపోయి రారంటారా?
లేదండి. అట్లాగా అంటారా అని చెప్పి అతనికి భయం ఉంది, కానీ అనరు, అనకపోవచ్చు, అట్ట అట్ట ఉండవండి అట్ట. కానీ ఎవరైనా అంటారేమని
అంటే వీళ్ళు ఏదైతే తప్పు చేశారో వైసీపీ ప్రభుత్వంలో హామీలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఆ ప్రశ్నల్ని ప్రశ్నిస్తారు కాబట్టి నేను రాకపోవచ్చు అనుకోవచ్చా?
రాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకే ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, అందరూ ఉన్నారు. వాళ్ళ మీద పడిపోతారా అని చెప్పేసి చంద్రబాబు గారి భార్య లాగానే అంటారామని చెప్పేసి భయం వేసి రాడు. అది ఒకటి. జగన్మోహన్ రెడ్డి ఏరియా లాంగ్వేజ్గా వెళ్ళిపోతుందని చెప్పేసి రాడు, భయపడిపోయి రాడు. జగన్మోహన్ రెడ్డి అనేవాళ్ళు అసెంబ్లీకి ఎప్పుడు రాడండి, ఇప్పుడే కాదు. నేను పాదయాత్ర చేస్తాను అన్నాడు, కానీ పాదయాత్ర కాదు, ఆయన మోకాళ్ళ దండ యాత్ర చేసినా కూడా ఇంకా అవకాశం లేదండి. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ఏదో అడవుల్లో పని చేసుకునే వాళ్ళకు కూడా తెలుసండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడా,
ఎట్టి పరిస్థితులు అయితే తలకిందులు తపస్సు చేసినా సరే జగన్మోహన్ రానియరు అసలు ప్రజలు.
తప్ప చేసినా రాడండి. ఇంకా ఫైనల్ అయిపోయింది. ఒకసారి అవకన్నారు, ఒకసారి ఇచ్చారు, ఆ ఒక్కసారితోనే క్లోజు. ఆ ఒక్కసారికే ఫుల్లుగా 1,00,000 కోట్లు పైన 2 లక్షల కోట్లు సంపాదించుకున్నాడు. హాయిగా హ్యాపీగా ఉన్నాడు అంతే. మా ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు హ్యాపీగా, ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ఇంకేం లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తారు, మళ్ళీ వస్తారు, కూటమి వస్తుంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్ ముగ్గురు పక్కగా త్రిమూర్తుల్లాగా చేస్తారు.